Bigg Boss season 8లో weekends అలానే లాస్ట్ వీక్ మొత్తం ఇచ్చిన ఎనర్జీతో హౌస్ ఇప్పుడు మరో వారంలోకి అడుగుపెట్టింది. అయితే ఆ ఎనర్జీని మొత్తం బత్తాయి రసంలా పిండేయడానికి ప్లాన్ వేశారు బిగ్ బాస్. అందులో భాగంగా ఈ వారం నామినేషన్ ప్రక్రియలో హౌస్ మేట్స్ కాకుండా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేసేలాగా ప్లాన్ వేశారు. ప్రతి వారం నామినేషన్ ప్రక్రియకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అయితే ఇక ఈ వారం కాన్సెప్ట్ ఏంటి అంటే జంగిల్ థీమ్ నామినేషన్. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఒక్కొక్కరుగా హౌస్లోకి వస్తూ వస్తూ ఏదో ఒక జంతువు బొమ్మను పట్టుకొని హౌస్లోకి వస్తారు. ఇక ఎప్పుడు నామినేషన్ జరిగే గార్డెన్ ఏరియాలోనే నామినేషన్స్కి సంబంధించి సెటప్ పెట్టారు బిగ్ బాస్. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి సింహాసనం లాంటి కుర్చీలో కూర్చొని వారి యొక్క పాయింట్స్ని పెడతారు హౌస్ మేట్స్ని నామినేట్ చేయడానికి. అయితే గత కొన్ని వారాలుగా ఒక్కో హౌస్ మేట్ ఒకళ్ళని మాత్రమే లేక మెగా చీఫ్లే నామినేట్ చేయాలంటూ నిబంధనలు పెట్టిన బిగ్ బాస్ ఈ వారం మాత్రం పాత పందాలోకి మారిపోయాడు. అందులో భాగంగా ఈ వారం హౌస్లోకి వచ్చిన ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు కూడా ఇద్దరిద్దరిని చొప్పున నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఇక అలా నామినేట్ చేస్తూ వారి తలపై బాటిల్స్ పగలగొట్టాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా వేరే లెవెల్లో ప్లాన్ చేశారు బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ని. నిన్న రిలీజ్ అయిన ప్రోమో చూస్తుంటే దాని యొక్క ఫ్లేవర్ ఏంటో అర్థమవుతుంది. బిగ్ బాస్ సీజన్ 8లో ఇప్పటి వరకు ఎన్ని ప్రోమోలు రిలీజ్ అయినా నిన్నటి ప్రోమోకి వచ్చిన రెస్పాన్స్ అయితే ఎప్పుడూ రాలేదని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఎపిసోడ్ కూడా అలానే ఉంటుందా లేదా ఇంకా వేరే లెవెల్ అన్నట్టు ఉంటుందా. ఇవాల్టి నామినేషన్ ఎపిసోడ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, ఎలా ఉంటుందనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేసేయండి.